నమస్కారం, sitinews కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా హ్యూమన్ రైట్స్ కమిషన్ వారు మరియు దహించు అగ్ని అంతర్జాతీయ పరిచర్యలు సంయుక్తంగా నిర్వహించిన కార్యక్రమం International Human Rights Commission Geneva మరియు దహించు అగ్ని ఇంటర్నేషనల్ మినిస్ట్రీస్ తరపున ఉచిత లీగల్ ఎయిడ్ సెల్ ప్రారంభించబోతున్నామని International Human Rights Geneva AP Vice President Reverend Doctor Bishop Thomas, Human Rights Commission Geneva జాతీయ అధ్యక్షుడు కుందవరం రాజనందన్ విజ్ఞాన్ ఆనందంతో తెలియజేస్తున్నామన్నారు. అలాగే క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని దహించు అగ్ని అంతర్జాతీయ సంస్థ నిరుపేద సేవకులకు, అనాథులకు మరియు వృద్ధులకు దాదాపు 15 లక్షల విలువైన దుస్తులను బహుకరిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో TDP Christian Minority General Secretary Bejjam Suresh Babu, Sunil, 10 జిల్లాల నుండి సుమారు 100 మంది పాల్గొన్నారు.
Bishop Reverend Doctor Thomas, International Human Rights Commission Geneva యొక్క వైస్ ప్రెసిడెంట్, ఆంధ్రప్రదేశ్ యొక్క వైస్ ప్రెసిడెంట్ గా నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు ఈ హ్యూమన్ రైట్స్ డే ని పురస్కరించుకొని ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి నేను ముందుకు వచ్చాను. We are pleased to announce the formation of the free legal aid cell. అంటే
ఉచిత న్యాయ సలహా సలహా.
ఉచిత న్యాయ సలహా కేంద్రం, ఉచిత న్యాయ సలహా కేంద్రాన్ని మేము ప్రారంభిస్తున్నాం. ఎందుకంటే చాలా మంది బీద వాళ్ళు, బడుగు వర్గానికి సంబంధించిన వాళ్ళు, మరి ఎలాగా వాళ్ళకు అన్యాయం జరిగినప్పుడు లాయర్స్ దగ్గరికి వెళ్ళటం, ఒకవేళ వెళ్ళినా కూడా వాళ్ళకు ధన సహాయం లేకపోవటం వలన వెనక తగ్గిపోవటం అనేది జరుగుతుంది. సో మా తరఫు మీరు ఎవరైనా ఏ పేదవారైనా సరే మమ్మల్ని సంప్రదిస్తే మీ కేసు జెన్యున్ అయితే ఖచ్చితంగా వారితో మాట్లాడి మీరు ఫీజు చెల్లించలేని పక్షముగా మేమే ఆ ఫీజును కోర్టుకో లేకపోతే లాయర్కో ఇవ్వాల్సిన ఫీజును మేము చెల్లించి మీ కేసుని
ప్రేమించి పిలిచినటువంటి వెంటనే మానవ హక్కుల దినోత్సవం జరుపుకుంటుండగా మీరందరూ మాకు సహకరించినందుకు మేము ఎంతగానో ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. నా పేరు కె రాజనందన్ విజ్ఞాన్. నా పేరు కె రాజనందన్ విజ్ఞాన్. మానవ హక్కుల కమిషన్కు గత 5 సంవత్సరములుగా ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. ఆ తర్వాత నా సేవల్ని గుర్తించి అంతర్జాతీయ రాయబారిగా, అలాగే జాతీయ అధ్యక్షుడిగా ఈ మధ్య కాలంలో నాకు ఇవ్వడం జరిగింది. మరి అంతర్జాతీయ మానవ హక్కుల కమిషన్ 2003 డిసెంబర్ 24న స్విట్జర్లాండ్లో మన యునైటెడ్ నేషన్స్ గుర్తింపు పొందినటువంటి సంస్థ. ఈ సంస్థలో దాదాపుగా నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ జెనీవా జాతీయ అధ్యక్షుడిగా ప్రతి ఒక్కరికి న్యాయము జరగాలి, ప్రతి ఒక్కరికి ఈ యొక్క సమాన హక్కులు కలగాలి, చట్టం ముందర అందరము సమానమే, చట్టం ముందర అందరము సమానమే అని తెలుసుకోవాలి. ప్రతి ఒక్క పౌరుడికి చాలా హక్కులు కలిగి ఉన్నాయి. ప్రతి ఒక్క పౌరుడు ఆ యొక్క హక్కులను ఏ విధముగా వినియోగించుకోవాలి, ఏ విధముగా హక్కులను కాపాడుకోవాలి అనేటువంటిది ప్రతి ఒక్కరూ తెలుసుకునే విధముగా చాలా అవగాహన సదస్సులు రాష్ట్రం పరంగా.
విజయవాడ గాంధీనగర్ ఓ హోటల్లో కేఏ పాల్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కేఏ పాల్ మాట్లాడుతూ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్వహించిన గ్లోబల్ సమ్మిట్ అవినీతిమయమని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ ధ్వజమెత్తారు. అది గ్లోబల్ సమ్మిట్ కాదు, లోకల్ సమ్మిట్ అన్నారు. World biggest criminal Tony Blair ని సమ్మిట్ కి ముఖ్య అతిథిగా పిలవడంపై పాల్ అభ్యంతరం వ్యక్తం చేశారు. ఎక్కడో షూటింగ్ లో బిజీగా ఉన్న సినిమా హీరో చిరంజీవిని బ్రతిమలాడి సమ్మిట్ కు రావాలని అభ్యర్థించడం రేవంత్ ప్రభుత్వం దిగజారుడుతనమన్నారు. చిరంజీవి ఒక సినిమా స్టార్ మాత్రమే, గ్లోబల్ కి ఆయనకు కనెక్షన్ లేదన్నారు. అబద్దాలతో సల్మాన్ ఖాన్ కి 500 ఎకరాల భూమి ఇస్తామని ఫాల్స్ ప్రామిస్ చేసి సల్మాన్ ఖాన్ ని సమ్మిట్ కు రప్పించుకున్నారన్నారు. ఎయిర్ ఇండియా యాక్సిడెంట్ జరిగి వందల మంది చనిపోయారని వెంటనే రామ్మోహన్ నాయుడు రాజీనామా చేయాల్సిందేనన్నారు.
ప్రపంచ శాంతి దూతగా నాకు పేరుండి 7 యుద్ధాలు ప్రధాన యుద్ధాలు ఆపి 17 సార్లు నొబెల్ బహుమతికి నామినేషన్ అయ్యి America, India, Norway, Congress, BJP పార్టీలు, మోదీ గవర్నమెంట్ కూడా నన్ను నామినేట్ చేశారు. అయినా నాకు అవసరం లేదు, శాంతి బహుమతులు కాదు నాకు కావాల్సింది, శాంతి కావాలని ప్రపంచంలో 2200 సమిట్లు పెట్టి ఇండియాలో 44 మంది ప్రెసిడెంట్లు, నైజీరియాలో 54 మంది ప్రెసిడెంట్లు including George Bush. 2001 Nigeria summit, 2003 Nigeria summit, Sudan summit, Liberia summit, South Africa summit, Venezuela summit, Delhi summit, Sri Lanka summit పెట్టి ప్రెసిడెంట్లు ప్రధానమంత్రులు తీసుకొచ్చిన సంగతి నేను వివరంగా 7 మీటింగుల్లో రేవంత్ రెడ్డి తమ్ముడికి చెప్పాను. 9 సార్లు కలుసుకున్నాం. గంటలు 2008లో సోనియా గాంధీ నా ప్లాన్ ని చూడండి, ప్రజా డబ్బుని రేవంత్ రెడ్డి ఏ విధంగా అవినీతితో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారో. మనవడితో ఆడుకుంటున్నాడు గోళీలాడిదేదో చిన్న 4.5 కోట్ల తెలంగాణ ప్రజలతో ఆడుకున్నారు. ఇంతకంటే రుజువులు ఏం కావాలి? ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్స్కి వచ్చేస్తున్నారు. చూడండి, మీరందరూ షాక్ అయిపోతారు. ప్రతి ఒక్కరు మీడియాలో 1 మినిట్ దీన్ని ఎడిట్ చేయకుండా మీరు లైవ్లు ఇవ్వండి, చూడండి రెస్పాన్స్. వాళ్ళు రిలీజ్ చేసిన దాంట్లో గురించే నేను మాట్లాడతాను, వాళ్ళు ఎలాగ దొంగలు ఎలాగా దొరికిపోయారో. నెంబర్ 1, ట్రంప్ మీడియా సంస్థ ఎరిక్కొచ్చాడట. 1,00,000 కోట్లు అంటే 11.5 అమెరికన్ బిలియన్ డాలర్స్ ఇన్వెస్ట్ చేస్తాడట. ఇక్కడ ఉన్న ఎయిర్లైన్స్ అన్ని ఎవరు క్లోజ్ చేశారు? జెట్ ఎయిర్వేస్ ని, సహారా ఎయిర్లైన్స్ ని, ఇంకా అన్ని పేర్లు చెప్పను, అన్ని క్లోజ్ చేసేసి ఇద్దరికి ఇచ్చేయడానికి. ఈ ఇండిగో కూడా అదానికి ఇచ్చాడానికి. ఇదంతా తెలిసే చేస్తున్న నాటకం. రామ్మోహన్ నాయుడు 1% చిత్తశుద్ధి ఉంటే తక్షణమే రాజీ చేయాలని చంద్రబాబు నాయుడు గారు డిమాండ్ చేయాలి. ఎందుకంటే ఆయనే టీడీపీకి ప్రెసిడెంట్, టీడీపీ ఎంపీ రామ్మోహన్ నాయుడు కనుక తక్షణమే అపోజిషన్ కూడా డిమాండ్ చేయాలి. మోదీ గారికి లెటర్ రాసింది నేను మీకు గ్రూప్ లో పెడుతున్నాను. మోదీ గారు ఆయన్ని రిప్లేస్ చేయాలి. అర్నబ్ గోస్వామి లాంటి నేషనల్ మీడియా రిపోర్టర్ కూడా.
విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై వెలిసిన శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో 2025 భవానీ దీక్ష విరమణ మహోత్సవానికి పకడ్బందీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ ఏర్పాట్లపై ఆలయ చైర్మన్ బుర్రా రాధాకృష్ణ గాంధీ, కార్యనిర్వహణాధికారి VK Seenanayak, special grade deputy collector సంయుక్తంగా తనిఖీ నిర్వహించారు. భక్తులకు అత్యుత్తమ సౌకర్యాలు అందించడమే లక్ష్యంగా అధికారులు సమన్వయంతో పనిచేశారు. అధికారులు తనిఖీ మరియు భక్తుల అభిప్రాయాలు తెలుసుకున్నారు. తనిఖీ సందర్భంగా చైర్మన్ మరియు ఈవో భవానీ భక్తులతో నేరుగా మాట్లాడి ఏర్పాట్లపై వారి సంతృప్తి స్థాయిని అడిగి తెలుసుకున్నారు. అపరిమిత ప్రసాదం విక్రయ కౌంటర్లు, ఉచిత అల్పాహారం, భోజనం, రాత్రి భోజన సదుపాయాలు, అంతేకాకుండా భక్తుల నుండి ఐవీఆర్ఎస్ ఫీడ్బ్యాక్ కూడా సేకరించారు. ప్రతి భవానీ భక్తులు ఏర్పాట్లపై అత్యున్నత సంతృప్తిని వ్యక్తం చేశారు. చైర్మన్ మరియు ఈవో అభినందనలు తెలియజేశారు.
ఇప్పుడు దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానంలో మీరు ఎటువంటి దర్శనం జరిగింది, అన్నప్రసాదం ఎలా ఉంది, ఏర్పాట్లు ఎలా ఉన్నాయని అడిగితే ఏం చెప్తారు? మీరు ఈ కార్యక్రమాలు అయిపోయినాయి కదా మొత్తం, ఎలా వచ్చారు మీరు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎప్పుడు దిగారు, కొండ చుట్టూ ఎప్పుడు తిరిగారు, ఏ టైంలో తిరిగారు కొద్దిగా చెప్పండి.
మేము కరెక్ట్గా 6:30 దిగాము.
ఉదయం.
బండ్లు పెట్టాము హాస్పిటల్లో. ఇవాళ పొద్దున్న తెల్లవారుజామున 4 గంటలకు గంగస్నానం అయింది. గంగస్నానం అంటే
ఓకే ఓకే. ఇక్కడ అయిపోయిందా దర్శనం? అయిపోయిందా? బాగా జరిగిందా? Very good, very good. ఎలా ఉంది ఏర్పాట్లు ఇక్కడ అన్ని? బాగుందా? మీ మొబైల్ నెంబర్ తీసుకున్నారా మా వాళ్ళు ఎవరన్నా? ఉన్నాయమ్మా ఇక్కడ ఏర్పాట్లు అన్ని బాగానే ఉన్నాయా? అన్నప్రసాదం తీసుకున్నారా లేదా?
తీసుకున్నామండి.
ఎలా ఉందమ్మా? రుచిగా ఉందా? దర్శనం తొందరగా జరిగిందా, ఏమైనా లేట్ అయిందా? ఇప్పుడు మీరు ప్రసాదాలు తీసుకున్నారు కదా, ఎన్ని అడిగితే అన్ని ఇచ్చారా? ఏమన్నా ఇన్నే తీసుకోవాలని చెప్పారా? ఎన్ని అడిగితే అన్ని ఇస్తున్నారు కదా ఎక్కడ? ఓకే. అన్నప్రసాదం మీ ఫోన్ నెంబర్ తీసుకున్నారా మా వాళ్ళు ఎవరన్నా? తీసుకున్నారా? ఈ చివరి రోజు ఉండాలి శేఖర్, ఇది ఈ రోజు అయితే ఓకే, ఈ రోజుకి ఓకే.
వైఎస్ఆర్ కాలనీ, వైఎస్ఆర్ కాలనీ విజయవాడ.
వైఎస్ఆర్ కాలనీ విజయవాడ. నువ్వు ఎప్పుడు 41 రోజులు చేసుకున్నావా? ఇది అయిపోయిందా ప్రోగ్రామ్ అంతా అయిపోయిందా? ఇరుముడి దగ్గర పోయొచ్చావా? Okay okay. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నా. ఫోన్ చేశారా? మీ ఫోన్ నెంబర్ తీసుకున్నారా మా వాళ్ళు?
లేదు,
తీసుకోలేదా? ఎంతమంది వచ్చారు మీరు? ఎంతమంది వచ్చారు?
40 మంది.
40 మంది. మీ ఫోన్ నెంబర్ తీసుకున్నారా మా వాళ్ళు? తీసుకున్నారా? Very good, very good.
Krishna జిల్లా గుడివాడ పట్టణంలోని 1-36 వార్డులలో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ప్రజా దర్బార్ నిర్వహించారు. అధికారులతో కలిసి ప్రజల నుండి సమస్యల అర్జీలను స్వీకరించారు. వివిధ సమస్యలపై ఎమ్మెల్యేకు 152 అర్జీలను అందజేశారు. సంబంధిత శాఖల అధికారులతో మాట్లాడి తక్షణ పరిష్కారానికి చర్యలు తీసుకున్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలకు మంచి చేయడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని, గుడివాడ అభివృద్ధికి పారిశుద్ధ్య మెరుగుకు తీసుకున్న చర్యలు సత్ఫలితాలను ఇచ్చినట్లు మార్పు కోసం కష్టపడుతున్న అధికారులను అభినందించారు. ఈ కార్యక్రమంలో AP state warehousing corporation chairman Ravi Venkateswararao, municipal commissioner tahsildar, 1 town CI MEO Rajani, municipal ME Prasad, సచివాలయ ఉద్యోగులు, వార్డుల నాయకులు, పెద్ద సంఖ్యలో స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
నరసమ్మ బాగున్నారా? పెడదాము సో నువ్వు నందులు ఏమో బాగున్నారా? సార్ మీరు కూడా వచ్చారా? ఈ వాటిగా
136 వార్డుల ప్రజాదర్బార్ కార్యక్రమానికి చేసినటువంటి
టిప్పులు 25,000 కట్టారా? దాని గురించి మాట్లాడాను అప్పుడు మీరున్నారు కదా.
ఆనందపు తండ్రి,
అవునమ్మా,
ఆనందపు తండ్రి
ల్యాండ్ కూడా పెడతాం. కమిషనర్ గారు
జై మరియమ్మ, జై మరియమ్మ అంటే మరియమ్మ, జై మరియన్న రావాలని. తర్వాత గాజుల రంగారావు,
ఇంటి స్థలమా? ఎవరికి? నీకా? నీకా?
జై మరియన్న ఎవరైనా గాజుల రంగారావు గారు ఇద్దరు రావచ్చు.
సమస్యలు ఏవైతే ఉన్నాయో మీ యొక్క సమస్యలు అన్ని కూడా పరిష్కరించి సిద్ధంగా ఉన్నాం. మీరు సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
మీరు ఎప్పుడైతే ఇక్కడ పీజీఆర్ఎస్ పెట్టారో ఆ రోజు, అది ఏ రోజైతే గవర్నమెంట్ మనం ల్యాండ్ తీసుకుని ఇక్కడికి ఇస్తున్నాము అనేది ఒకసారి సప్లై చేసుకుంటే మీరెవరు ఏం చేయవసరంలా. ఇక్కడ పీజీఆర్ఎస్ పెట్టిన ప్రతి ఒక్కరు మీ ఇంటికి వచ్చి మరీ స్థలం ఇస్తారని గుర్తుపెట్టుకోండి. మీ ఇంటికి 10 కార్లే వచ్చి వాళ్ళ స్థలం పెడతారు, అది గ్యారంటీ నాది. మీకు అంటే గవర్నమెంట్ ఎప్పుడో ఇచ్చేసారు మాకు తెలియలేదు అయిపోయింది అంటాను కానీ సమస్య లేదు. మీరు ఇక్కడ పెట్టితే కనుక మీకు అందరికీ వస్తాయి. అలాగే వికలాంగులు వితంతు పెన్షన్లు, పెన్షన్ల ఎడిషన్లో మనకి వృద్ధాప్య పెన్షన్లు ఇలాంటివి వస్తున్నాయి. ఆ వృద్ధాప్య పెన్షన్లు అందరూ కూడా నేను హామీ ఇస్తున్నా, ఎప్పుడైతే వద్దు మీరు కనుక ఇక్కడ అప్లై చేసుకుని ఉంటే వాళ్ళే వచ్చి మీ దగ్గరకు వచ్చి, ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి ఆ వృద్ధాప్య పెన్షన్ కావాల్సినవి కానీ మీ పెన్షన్ కావాల్సిన చేసి వాళ్ళు మీకు పెన్షన్ ఇస్తారు. ఇది నిజంగా ప్రజల వద్ద పాలన, మీరు గుర్తుపెట్టుకోండి. మీ దగ్గరికే వచ్చి వాళ్ళు చేస్తారు. మీరు చేయాల్సిన ఒకటే, ఇక్కడ అప్లికేషన్ ఇవ్వడం, ఇక్కడ మిస్ అయితే మా ఆఫీసులో ఇవ్వండి, లేదు మీ సచివాలయంలో ఉండి, లేదు మున్సిపల్ ఆఫీసులో ఉండి అది కూడా వచ్చి చేస్తారని చెప్తున్నాం. అంతేకాకుండా ఇల్లు ఖాళీ స్థలాలు ఉంటే ఇల్లు కట్టించుకోవడానికి గవర్నమెంట్ మంచి స్కీమ్ ఒకటి పెట్టింది, మీకు అందరికీ తెలుసు, ఇస్తున్నారు. ఆల్మోస్ట్ 2,50,000 దాకా, 2,50,000 నుంచి 2,80,000 దాకా అందరికీ ఫ్రీగా మనీ ఇవ్వడం జరుగుతుంది ఇల్లు కట్టుకోవడానికి. దానికి కూడా ఇప్పుడు ఆల్రెడీ మనం తీసుకుని సర్వే చేసుకుని ఇచ్చాం చాలా వరకు. ఇంకెవరన్నా మిగిలినా కానీ వాళ్ళని కూడా యాడ్ చేసి మీకు ఇల్లు కట్టుకోవడానికి అయితే ఇప్పుడే శాంక్షన్స్ వస్తాయని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. వెంటనే రేపు మార్చిలో ప్రతి ఒక్కరికి శాంక్షన్స్ వస్తాయి. మిగిలిన వాళ్ళకు కూడా ఇదే జరుగుతుంది. సో ఇలా ఈ మూడు
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం సబ్ డివిజనల్ పోలీస్ అధికారిని ఆర్ సుస్మిత మాట్లాడుతూ గత నెలలో దొంగల ముఠాను పట్టుకున్నామని, అలాగే నిందితుల నుండి స్వాధీనం చేసుకున్న బంగారు, వెండి వస్తువులను బాధితులకు అందజేశామని, ఇందులో 40 లక్షల విలువ కలిగిన బంగారు వస్తువులు, 3 లక్షల విలువ కలిగిన వెండి వస్తువులు ఉన్నాయని, వీటిని జూనియర్ డివిజన్ వారి ఉత్తర్వుల మేరకు అందజేశామని తెలియజేశారు.
ఉన్నారు. 3 are from Bapatla district and 2 are from Lakkavaram limits itself. ఈ ప్లానింగ్ అన్నికి హెల్ప్ చేసిన వాళ్ళు. And this dedicated effort has been put by team. అప్పుడు ఉన్న మన జంగారెడ్డిగూడెం సిఐ గారు క్రాంతి కుమార్ అండ్ ఇప్పుడు ఉన్న సిఐ గారు సుభాష్, ఇద్దరు have taken lead. ఈ ఫోకస్ చేసి ఈ కేసు ఫాలో అప్ చేసి మన SIs, both SIs of Jangareddygudem and SI of Lakkavaram Sheikh Jabir, అందరూ ఎఫర్ట్స్ పెట్టి డెడికేటెడ్ టీం పెట్టి ఐదు ముద్దాయిలు త్వరగా అరెస్ట్ చేసి త్వరగా రికవరీ కూడా ఎఫర్ట్ఫుల్గా చేసుకున్నారు. సో ఈ కేసులో we were able to recover the stolen property also. And based on SP sir's leaderships and SP sir's orders, ఈ ప్రాపర్టీ త్వరగా మనం కంప్లైనెంట్స్కి రిటర్న్ చేయలాగే ఈ procedure has been swiftly followed. So today this procedure, this property returning will be done.
మా గ్రామంలో మా ఇంట్లో నేను నా భార్య మీ ఇద్దరమే ఉంటాం. ఆ రోజు రాత్రి సుమారు మా గదిలోకి 2 గంటలకు వచ్చి మమ్మల్ని లేపి నా భార్యని ఫోర్స్ చేసి మెడలో ఉన్నాయి చేతులకున్న గాజులన్నీ తీసుకుని నా చేత బీరువా తెరిపించి లోపల ఉన్నటువంటి వస్తువులు క్యాష్ తీసుకుని మమ్మల్ని కట్టేసి మంచం మీద పడుకోబెట్టి వాళ్ళు వెళ్ళిపోయారు. నాకు అదే ఆశ్చర్యం, లోపలికి ఎలాగొచ్చారో. మా డోర్లన్నీ డాలా డోర్లు, అసలు చుట్టూ నిల్చున్నారు మంచం చుట్టూ. నాకు అసలు ఏంటి, ఎవరో ఎలా వచ్చారు, మమ్మల్ని లేపారు, చాలా ఆశ్చర్యం అనిపించింది. తర్వాత అరగంటలోనే పోలీసు వారు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి ఆ రోజున ఎస్పీ గారు, డిఎస్పీ గారు సూచనలతోటి సిఐ గారి నాయకత్వంలో పోలీస్ శాఖ క్లూస్ టీము అందరూ కోఆర్డినేట్ చేసుకుని మా ప్రమేయం ఏమీ లేకుండానే అందరూ గట్టి ప్రయత్నం చేసి అదే రోజు దొంగలను పట్టుకుని ప్రాపర్టీ 90% ఆ రోజు రికవరీ చేశారు. తర్వాత ఒక రోజు, తర్వాత ఇప్పుడు వచ్చింది. కానీ చాలా రోజు ఆ రోజునే 10:30 కల్లా వాళ్ళకు ఒక ఐడియా వచ్చింది, వాళ్ళు వ్యాన్ వేసుకుని వెళ్ళిపోయారు. తర్వాత తెలిసింది నేను సిఐ గారు కూడా వాళ్ళతో పాటు వెళ్ళారని నా తర్వాత తెలిసింది. మా
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.